హాయ్, నమస్తే. మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మిర్చి ధరల సమాచారం. ముందుగా డేట్ చూద్దామండి. జనవరి 12-2024. ఈరోజైతే శుక్రవారం. సరుకుల గురించి మాట్లాడుకుంటే 45,000 పైన అయితే మిర్చి బస్తాలు రావడం జరిగిందండి. కొంత స్టాకులు ఉన్నాయి. ఈరోజు ఆ స్టాకులు, ఆ కొత్త మిర్చి రకాలకు సంబంధించి మార్కెట్ ధరలు ఏ విధంగా ఉన్నాయో వీడియోలో చూద్దాం. ముందు రైతు సోదరులకు ఒక గమనిక. శుక్రవారం ఈరోజు ఈ వారం లాస్ట్ రోజు అమ్మకాలకి, తర్వాత 4 రోజులు సంక్రాంతి సందర్భంగా అటు సోమవారం నుంచి మంగళవారం దాకా కూడా సెలవండి. మళ్ళీ 17వ తారీఖు బుధవారం యథావిధిగా మార్కెట్ యార్డు లావాదేవీలు జరుగుతాయని చెప్పేసి మార్కెట్ కమిటీ చెప్పడం జరిగింది. వరుసగా 4 రోజులు సెలవులు, శని, ఆది, సోమ, మంగళ. రైతు సోదరులు గమనించండి. ఇంకా లేట్ చేయకుండా మార్కెట్ ధరలు చూసే ముందు ఇంకా మన వీడియోని చూస్తున్న వాళ్ళు లైక్ చేయడం మర్చిపోవద్దండి. కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎంతో ఉపయోగపడుతుంది. ఈరోజు మార్కెట్ ధరలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ముందుగా నాటు రకాలండి, 334, సూపర్ 10, ఈ రెండు రకాలు కూడా అటు మీడియం క్వాలిటీలు. ఈ రకాలకు సంబంధించి 15,000 కాడి నుంచి లోయెస్ట్ అండి 334 సూపర్ 10. హైయెస్ట్ కనుక మనం చూసుకుంటే కొత్త మిర్చి రకాలండి మొత్తం కూడా 19 నుంచి 19,500, 20,000 టాపు. తర్వాత తేజ రకం, తేజ కూడా అటు మీడియం క్వాలిటీలు 15, 16, మీడియం బెస్ట్ అయితే 17, 18, బెస్ట్ అయితే 18 నుంచి 19, డీలక్స్ అయితే 20 దాకా జరుగుతున్నాయండి బెస్ట్లు. డీలక్స్ అయితే 20 నుంచి 20,500, సూపర్ క్వాలిటీ అయితే 21,000 అండి. తర్వాత బంగారం, బుల్లెటు, ఈ రెండు రకాలు కూడా ఒకే విధంగా మార్కెట్ ధరలు జరుగుతున్నాయి. అటు లోయెస్ట్ అయితే 13 అండి. హైయెస్ట్ కనుక మనం చూసుకున్నట్టయితే 16 నుంచి 16,500, 17,000 లోపు అయితే జరుగుతున్నాయి. తర్వాత రకాలు రోమి 26, షార్కు, ఇవి రెండు కూడా ఒకే విధంగా మార్కెట్ ధరలు జరుగుతున్నాయి. టోటల్గా సరుకులు మెత్తక రకాలు, పలా రకాలు వచ్చిన బెస్ట్లు, డీలక్స్ సేల్స్ పరంగా బాగుంటాయి. మార్కెట్ టోటల్గా స్టడీ మార్కెట్ అండి, రైతు సోదరులు గమనించాలా. ఈ రోమి 26 కానీ షార్క్ కానీ అటు లోయెస్ట్ 13 అండి. హైయెస్ట్ అంటే డీలక్స్ క్వాలిటీ 16 నుంచి 16,500, ఎక్కువగా 16,000 జరుగుతున్నాయి. సూపర్ క్వాలిటీలు అయితే 200-300 నుంచి ఒక 500 దాకా, ఎక్సార్డినరీలు అయితే కొంచెం పిచ్చి రేట్లు జరుగుతాయి. సాధారణంగా యార్డ్లో నేను తిరిగి చూసిన మార్కెట్ అయితే డీలక్స్ వరకు అయితే 16 నుంచి 16,500 దాకా జరుగుతున్నాయి. తర్వాత ఇంకా 265, 279, ఈ సంఘం క్లాసిక్, ఈ రకాలకు సంబంధించి అటు లోయెస్ట్ 13,000 కాంచి మొదలవుతున్నాయండి.
హైయెస్ట్ చూసుకుంటే 16, 16,500, సూపర్ అయితే 17 అండి. ఎక్కువగా 16, 16,500. సూపర్ క్వాలిటీలు 500. మన మార్కెట్ జరిగే విధానం అయితే 16 నుంచి 16,500. లోయెస్ట్ 13, బెస్ట్ అయితే 15, మీడియం బెస్ట్ అయితే 13 నుంచి 14. తర్వాత 273 కుబేరా. ఈ రెండు రకాలు కూడా అటు లోయెస్ట్ మనం చూసుకుంటే 12, 12,500 మీడియం, 13 మీడియం బెస్ట్లు, 13,500 బెస్ట్లు. డీలక్స్ అయితే 14 అండి, 273 కానీ కుబేరా కానీ. ఇంకా తర్వాత 355 బ్యాడ్కి అటు మీడియం క్వాలిటీలు మనం చూసుకుంటే 14,000 ఇంకా స్టార్ట్ అవుతున్నాయి. మీడియం బెస్ట్ అయితే 14 నుంచి 15, బెస్ట్లు అయితే 15 నుంచి 16, 16,500, డీలక్స్ అయితే 17 నుంచి 17,500, సూపర్ అయితే 18. తర్వాత రకాలు సింజెంటా బ్యాడ్కి. సింజెంటా బ్యాడ్కి విషయానికి వస్తే అటు మీడియం క్వాలిటీలు 11,000లో కూడా ఉన్నాయండి. కొంచెం మెత్తక రకాలు, చల్లదనాలు ఒక మాదిరిగా అయితే 11,000 కానించి జరుగుతున్నాయి. మీడియం రకాలు, మీడియం బెస్ట్ అయితే 11 నుంచి 12, బెస్ట్ అయితే 12 నుంచి 13, డీలక్స్ అయితే 13,500 నుంచి 14,000 టాప్ అండి. ఇంకా సువర్ణ బ్యాడ్గి. సువర్ణ బ్యాడ్గి విషయానికి వస్తే అటు లోయెస్ట్ 13,000 కానీ జరుగుతున్నాయి. మీడియం రకాలు లోయెస్ట్ అంటే మీడియం రకాలండి. మీడియం బెస్ట్ అయితే 13,500, 14, బెస్ట్ అయితే 14,000 కానించి 15, 15,500 జరిగితే, డీలక్స్ అయితే 16 నుంచి 16,500 అండి సువర్ణ బ్యాడ్గి. తర్వాత రకాలు 2043 మాత్రం లోయెస్ట్ మనం 15,000 కానించి హైయెస్ట్ అయితే 20,000, 21,000, సూపర్ అయితే 22. ఏది పండు లేకుండా డ్రై క్వాలిటీలు, రంగు సైజు తక్కువైనా బాగా రంగులు ఉంటే బాగుంటాయి కనుక. తర్వాత సీడ్ రకాలండి, DD 341 number 5 ఈ రకాలకు సంబంధించి ముందు మనం DD 1081, DD 1081 seed రకాలకు సంబంధించి కర్నూలు వైపు ఇవి మార్కెట్లో కొంచెం ఎక్కువగా కనపడతాయి. ఒకే సెగ్మెంట్ అంటే ఒకే విధంగా ఉంటాయి పొజిషను. ముందుగా మనం DD 1081 పరీక్షించినట్టయితే అటు మీడియం 13,000 కానీ స్టార్ట్ అవుతున్నాయి. మీడియం బెస్ట్ అయితే 13,000 నుంచి 14, 14,000 కాడి నుంచి 15 బెస్ట్లో జరిగితే 15,000 నుంచి హైయెస్ట్ 16, 16 అనేవి ఎక్కడన్నా ఒక లాట్లండి. ఎక్కువగా మార్కెట్ మనం చెప్పుకుంటే 15,000 నుంచి 15,500 టాప్ అనుకోవాలి. 1-2 లాట్లు ఏదైనా మార్కెట్ మొత్తం మీద కూడా ఒక 10-15 లాట్లు 16,000 అనేది క్వాలిటీ పరంగా సూపర్ క్వాలిటీ అయితే. ఇంకా 341 అండి. 341 అటు మీడియం క్వాలిటీ లోయెస్ట్ 13,000 కాంచి మొదలవుతున్నాయి. మీడియం బెస్ట్ అయితే 14 నుంచి 15, 15,500, బెస్ట్ అయితే 16 నుంచి 17, డీలక్స్ అయితే 17 నుంచి 17,500, 18,000. మంచి నెంబర్ 1 క్వాలిటీ ఉంటే 18,000 దాకా జరుగుతున్నాయి. తర్వాత నెంబర్ 5 విషయానికి వస్తే అటు మీడియం క్వాలిటీలు 13,000 కాంచి మొదలవుతున్నాయి. మీడియం బెస్ట్ అయితే 14 నుంచి 15, బెస్ట్ అయితే 15 నుంచి 16, డీలక్స్ అయితే 16 నుంచి 16,500, 17. ఏదైనా క్వాలిటీ పరంగా సూపర్ క్వాలిటీలు అయితే ఒక 200 నుంచి 300, 400, 500 క్వాలిటీ ప్రకారంగా ఏదైనా పిచ్చి రేట్లు జరిగే అవకాశం ఉన్నాయండి. సూపర్ క్వాలిటీలు అయితే అక్కడక్కడ మాత్రమే. ఇంకా ఎల్లో మిర్చి పెద్దగా మార్కెట్లో రావట్లేదని, వచ్చిన తాల్ టైప్ వస్తున్నాయి. చాలామంది కూడా రైతు సోదరులు అడుగుతున్నారు. టోటల్గా ఎరుపు రకాల వరకు నేను చూసిన మార్కెట్లో అయితే 40,000, 45,000 బస్తాలు వచ్చిన క్వాలిటీ ఉన్న మిర్చికి స్టడీ మార్కెటేనండి. కాకపోతే కొంచెం మెతక రకాలు, చల్లదనాలు, పాల రకాలు సేల్స్ అనేది తక్కువ ఉండే ఎరుపు రకాలు అయితే ఇవి. ఇంకా తాలు విషయానికి వస్తే ముందుగా మనం 334 తాలు చూస్తే కొద్దిగా మార్కెట్లో తాలు కూడా మంచి డ్రై ఉన్నాయి, రంగున్న తాలు ఉంటే కనుక సేల్స్ పరంగా బాగుందండి, బాగా కొంటున్నారు. మెతక తాలు తక్కువ అడుగుతున్నారు కానీ సేల్స్ అయితే తాలు ఉంది. 334 తాలు అయితే 6,000 కాడి నుంచి 10,000 లోపల జరిగితే, అటు తేజ తాలు విషయానికి వస్తే 8,000 కాడి నుంచి 10,000, 10,500, టాప్ అయితే 11, 11,500, రంగును బట్టి 12,000 దాకా అయితే జరుగుతున్నాయి. ఇంకా సీడ్ తాళండి, ఇంకా ఆరుమూరు తాలు, మిగతా కొన్ని బ్యాడిగి తాలు ఇవన్నీ కూడా అటు 5,000 కాడి నుంచి 7,000, 7,500, 8,000 లోపల జరిగితే, ఇంకా డీడీ తాలు, 341 తాలు, ఈ తాళన్నీ కూడా అటు 7,000 కానించి 9,000, బాగా రంగులుంటే కనుక హైయెస్ట్ క్వాలిటీ బాగా రంగులుండి డ్రైలు ఉంటే కనుక 10,000 దాకా అయితే జరుగుతున్నాయి. ఇవండి ఈరోజు మార్కెట్లో అయితే 4 రోజులు సెలవులకు ముందు కొద్దిగా 40,000 దాకా వచ్చినాయి సరుకులు అయితే. క్వాలిటీ పరంగా ఉన్న క్వాలిటీ ఉన్న మిర్చి సేల్స్ పరంగా బాగానే ఉంది. ఇవ్వండి. తర్వాత నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డు.